మలయాళ హీరో Pruthviraj sukumaran యాక్ట్ చేస్తున్న కొత్త సినిమా the goat life, ఆడు జీవితం. ఇందులో Hollywood actor Jimmy Jean Louis, Amala Paul, KR Gokul, ఇంకా Arab famous actors Talib Al Balushi, Rick Abe ఇంకొందరు మెయిన్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు. బెన్యామిన్ రాసిన గోట్ డేస్ నవల ఆధారంగా ఈ సినిమాను డైరెక్టర్ బ్లెస్సీ తెరకెక్కించారు. విజువల్ రొమాన్స్ బ్యానర్ ఈ సినిమాను Mollywood లోనే ప్రెస్టేజ్ ప్రాజెక్టుగా భారీ బడ్జెట్తో నిర్మించింది. ఏప్రిల్ 10న ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో మలయాళంతో పాటు హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో రిలీజ్ అవుతుంది. ఈ నేపథ్యంలో బుధవారం ఈ సినిమా నుంచి పృథ్వీరాజ్ ఫస్ట్ లుక్ పోస్టర్ను హీరో ప్రభాస్ రిలీజ్ చేసి తన ఫ్రెండ్ పృథ్వీరాజ్ అండ్ మూవీ టీంకు ఆయన బెస్ట్ విషెస్ తెలియజేశారు. ఈ సందర్భంగా పృథ్వీరాజ్ మాట్లాడుతూ, నా ఫ్రెండ్ ప్రభాస్ చేతుల మీదుగా ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్రాజెక్ట్ ఒప్పుకున్నప్పుడే ఈ సినిమా కోసం ఎంత కష్టపడాల్సి వస్తుంది అనేది నాకు తెలుసు. నేను 5 ఏళ్ళు ఈ సినిమా కోసం కేటాయించాను. మానసికంగా, శారీరకంగా నజీబ్ క్యారెక్టర్లా మారిపోయాను. ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని ఈ మూవీ కోసం రాజీ లేకుండా కష్టపడ్డాను. ఈ సినిమాకు పనిచేస్తున్నప్పుడు మేము ఎంతగా ఎంజాయ్ చేసామో రేపు థియేటర్స్లోనూ ఆడియన్స్ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పారు. 90వ దశకంలో జీవనోపాధి కోసం కేరళను వదిలి సౌదీ అరేబియా వలస వెళ్లిన నజీబ్ అనే యువకుడి జీవిత కథ రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా ఇందులో చూపించబోతున్నారు. ఇది పూర్తి స్థాయిలో ఎడారిలో రూపొందుతున్న తొలి భారతీయ సినిమా కావడం విశేషం. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.